మీ యూత్ అంతా ఇంతేనాయా మైండ్ సెట్ ఏమి ఉండదు రోజుకు కోరిక మీ లక్ష్యం ఏంటో మీకే తెలియదు ఆంబిషన్ ఉంటే లవ్ చేయకూడదు రూల్ ఏమైనా ఉందా బాక్సింగ్ బాక్సింగ్ అంటూ తిరిగారు ఇప్పుడు ఏమైంది సీట్ కింద నలభై ఏళ్ళు వచ్చాయి సగానికి పైగా పాచు పని చేయట్లేదు ముప్పై తొమ్మిది సరే ముప్పై తొమ్మిది ఏళ్ళే ఒక్క మ్యాటర్ మన కూడా వదలకుండా అమ్మాయిలు వెతికారు మీ వయసు తెలియగానే బై బాయ్ బాయ్ అని చెప్పి నేనేక ఊరికెళ్ళేది మీరెక్కడికి వెళ్తున్నారు ఓ మంచి పని మీద తోతున్నాను నన్ను విషయిందే ఫాలో బస్ సెకండ్ బై బైస్ బాయ్ ఎక్స్ప్లయిన్ అంజున నాకు బాగా నిద్ర వస్తోంది లైట్ ఆఫ్ చేద్దామా కాసేపు బుక్ చదివి తర్వాత పడుకుంటాను అంటే ఇప్పుడప్పుడే లేట్ ఆఫ్ చేసేలా లేదే బాగా చలిగా ఉంది కదా దుప్పటి కప్పుకో నాకు చలియట్లేదు నువ్వు పడుకో హలో నా చెడ్డీ బయటికి కనిపిస్తుంది నేను ఇప్పుడు ఏం చేయాలి చెడ్డీ కనిపిస్తుంది నన్నేం చేయమంటావురా అది ఫ్యాషన్ రా పన్నెండింటికి పోదురేట్రా నిద్ర పోలేవరా ఇక్కడ పంటన కొడుకు అంజన అదే పనిగా చూస్తున్నాడు ఈత వినోద్ నా పెళ్ళం నా లవ్వర్ చూస్తూ ఊరుకోలేకపోతున్నాను గురు నేను ఒకటి చెప్తాను చేస్తావా చెప్పండి గురు తప్పకుండా చేస్తావా చెప్పండి తప్పకుండా చేస్తాను పాట మార్చోగా బెటరా ఫోన్ గురు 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 నటిగా చూడు నన్ను ఏంటి అక్కడ అక్క ఉంది అక్క చెట్టి బయటికి కనిపిస్తుంది కొంచెం మూసుకోమని చెప్పు ఏ నఫకు నఫకు అరుణ్ అరుణ్ అక్క చెట్టి కనిపిస్తుంది కొంచెం మూసుకోమని చెప్పు అక్క నీ తల చట్టి బయటికి కనిపిస్తుంది మూసుకోండి అస్స నఫకు నఫకు వైజాగ్ నుంచి వస్తున్నావు ఒక ముఖ్యమైన పని మీద బాలకృష్ణ గారిని మీట్ అవ్వాలి అయ్యోడా ఆయన వైజాగ్ లో ఉన్నారు లేదు మేము ఫోన్ చేసి ఆఫీస్ అడిగినప్పుడు సార్ కన్నూరులో ఉన్నారనే చెప్పారు అది రాంగ్ ఇన్ఫర్మేషన్ ఆయన రేపు పొద్దునే వస్తున్నారు మీరు తెలుగు బాగా మాట్లాడుతున్నారే నేను ఆంధ్ర యూనివర్సిటీలో పిహెచ్డి చేశాను సార్ని అక్కడే మీట్ అయ్యాను లవ్ మ్యారేజ్ నేను మోహిని ఆటతలే క్లాసికల్ డాన్సర్ ఒక పని చేయండి ఎలాగో ఇంత దూరం వచ్చారు కాబట్టి ఇక్కడే ఉండి పొద్దునే సార్ని ని మీట్ అయ్యి వెళ్ళండి இக்கட ஏதாவது லாட் ஹோட்டல்ஸ் எந்த கொண்டு போய் கெஸ்ட்ல ரூம் குடுக்கம் అండి అంత పెద్ద ఇండస్ట్రియలిస్ట్ కూతురు అయ్యుండి ఏ బిల్డప్ లేకుండా ట్రైన్ లో వస్తున్నారు ఏ స్టేటస్ చూడకుండా ఇంత సింపుల్ గా ఉన్నారు బొంబాయిలో భూకంపం వచ్చినప్పుడు అందరు ఇల్లు వదిలి రోడ్ మీదకి వచ్చిన ఆ నిమిషం మా వీధిలో షూ పాలిష్ చేసేవాడు నేను ఒకే స్టేటస్ లో ఉన్నా ప్రాణాన్ని కాపాడే మెడిసిన్స్ కే ఎక్స్పైరీ డేట్ ఉంటుంది కానీ మనకి ఇందులో స్టేటస్ ఏముంది నా బొందా మీ నాన్నే టైపు మీలాగేనా మా నాన్న ఒకే రోజులో గొప్పవారు అవ్వలేదు అర్జున్ చాలా కష్టపడ్డారు ఆయన ముందు కన్స్ట్రక్షన్ బిజినెస్ స్టార్ట్ చేశారు బాగా నష్టపోయారు అందులోంచి ఎలాగోలా బయటపడి టెక్స్టైల్ బిజినెస్ మొదలెట్టారు ఈ బిజినెస్ లో గెలిచిన ఆయనకి నచ్చిన కన్స్ట్రక్షన్ బిజినెస్ లో ఓడిపోయారని ఇప్పటికీ బాధపడుతుంటారు అందుకే అందులో నేను సాధించి గెలవాలన్నదే నా అంబిషన్ నీ విషయంలో నేను ఇంత సీరియస్ గా హెల్ప్ చేయడానికి కృతజ్ఞత మాత్రమే కారణం కాదు అర్జున్ రేపు నువ్వు వేరే ఫీల్డ్ లో గొప్పవాడివైనా బాక్సింగ్ లో సాధించలేకపోయానన్న బాధ లైఫ్ లాంగ్ ఉంటుంది నువ్వు ఇంత ఫ్రాంక్ ఉండడం నాకు బాగా నచ్చింది నువ్వు ఓపెన్ గానే ఉన్నావు నేను నీతో అంత ఓపెన్ గా లేను నీ దగ్గర ఒక విషయాన్ని దాచిపెట్టాను ఏంటి నీతో అది చెప్పాలనే ఉంది చెప్పకూడదనే ఉంది నేను చాలా అందంగా ఉన్నాను అంతేనా చాచా అంత పెద్ద అబద్ధం ఎలా చెప్పగలను వాట్ అంటే నేను అందంగా లేను ఓకే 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 జస్ట్ కిడింగ్ అంతే ఇవాళ నా బర్త్డే మనం వచ్చిన దారిలో ఒక థియేటర్ ఉంది తెలుగు సినిమానే ఆడుతోంది టైం అయింది ఇంట్లో అమ్మ వెయిట్ చేస్తుంటుంది హీరోయిన్ అదే చెప్తుంది చూడు తనతో ఉన్న ప్రతి నిమిషం నేను చాలా సంతోషంగా ఉన్నాను తన మాట తన నవ్వు అన్ని నాకు కొత్తగా అనిపించాయి ఎట్టి పరిస్థితుల్లోనూ తనని మిస్ చేసుకోకూడదు అనుకున్నాను తను నా కోసం పుట్టింది లవ్ ఫిలిమ్స్ ఏం ఎందుకలా అది అసలు అర్థం లేని విషయం ప్రపంచం అంతా పండుగ చేసుకున్న ఫీలింగ్ లవ్ జస్ట్ లైక్ దాట్ అదొక తొక్కుల మ్యాటర్ అన్నట్టు తీసుకురాసు లవర్స్ ని ఎప్పుడైనా చూసావా నాలుగు సార్లు పిలిస్తే గానీ తిరిగి చూడరు వాళ్ళకి ప్రపంచమే అవుట్ ఆఫ్ ఫోకస్ లో ఉంటుంది ఓ బస్సు కోసం రెండు నిమిషాలు వెయిట్ చేసే ఓపిక ఉండదు కానీ ఓ కిస్సు కోసం ఇరవై గంటలైనా వెయిట్ చేస్తారు రాత్రంతా నిద్రపోకుండా సొల్లు మాట్లాడతారు మాట్లాడతారు మాట్లాడుతూనే ఉంటారు పొద్దున్న లేవగానే మళ్ళీ మొదలెడతారు ఇంకా నయం నేనెవరిని ప్రేమించట్లా నీతో రెండు రోజులుగా ఉన్నాను ఇప్పటిదాకా రెండు ఫోన్ కాల్సే ఒకసారి నేను మా నాన్నకి ఫోన్ చేశాను ఇంకోసారి ఆయన నాకు ఫోన్ చేశారు అదే నేను లవ్ లో ఉంటే ఫిఫ్టీ కాల్స్ టూ హండ్రెడ్ అయితే మెసేజ్ ఉంటాయి బోన్ చేసావా నిద్రపోయావా బ్రష్ చేసుకున్నావా ఏం కలర్ డ్రెస్ ఏం కలర్ నెయిల్ పాలిష్ అని చెత్త ప్రశ్నలు అడిగి బాగా విసిగిస్తారు కార్చెఫ్ కలర్ కూడా చెప్పాలి వాళ్ళకి గోల్డ్ కట్ చెప్పాలి ఎక్కిలు వస్తే చెప్పాలి తుమ్మితే చెప్పాలి పైగా డాలింగ్ క్యూటీ స్మార్ట్ డిహర్ అని తోక తగిలించాలి ఇందులో ఒకే ఒకే మెసేజ్ కి రిప్లై చేయకపోతే అయిపోయాం ఏమైంది నన్ను మర్చిపోయావా నా మీద కోపమా నేను నీకు నచ్చట్లేదా అని హండ్రెడ్ ఏసే మెసేజ్ వస్తాయి నా ఒపీనియన్ ఏంటంటే ఒక అమ్మాయికి లవ్ అనేది ఐదు వందల కిలోల బరువుని కాళ్ళకు కట్టుకుని తిరగడం లాంటిది నేను ఫ్రీగా తిరగాలని కోరుకుంటున్నాను